Hi guys, welcome back to my channel. నేను ఈరోజు ఒక కొత్త డిజైన్ని ట్రై చేశానండి. అది మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. దానికి ఎక్కువ ఎక్కువ కుందన్స్ కూడా అవసరం లేదు. సో ఇక్కడ నేను జర్దోసి తీసుకుంటున్నా అండి. ఈజీగా మీకు మగ్గం వర్క్ షాప్లో కొద్దిగా జర్దోసి ఇవ్వండి అంటే ఇచ్చేస్తారు వాళ్ళు డబ్బులకి. ఇలాగ నేను జిగ్ జాగ్ ప్యాటర్న్లు చుట్టుకుంటున్నాను అండి. ఎందుకంటే నేను మిడిల్లో కొన్ని స్టోన్స్ పెడదాం అనుకుంటున్నా. సో నా బ్యాంగిల్కి, నా బిగ్ బ్యాంగిల్కి మ్యాచ్ అయ్యేలాగా ఈ చిన్న బ్యాంగిల్ చేసుకుంటున్నాను జిగ్ జాగ్ మోడల్లో. మీకు అండ్ ఇలా జిగ్ జాగ్ ప్యాటర్న్స్ ఉన్నప్పుడు వైట్ గమ్ అస్సలు వాడకండి. నేను ఫస్ట్ బ్యాంగిల్కి వాడానండి, చేతులకు అంతా అంటుకొని అసలు నాకు జర్దోషే పెట్టడానికి రాదే, అది నా చే నా చేతులకి అంటుకోవడం, లేదంటే స్టోన్స్ నా చేతులకు అంటుకోవడం అయిందండి. బెస్ట్ నేను చెప్తున్నా మీకు, వైట్ వైట్ అది గమ్ము వాడకండి, ఈ బీ సెవెన్ హండ్రెడే వాడండి ఇలాంటి వాటికి మాత్రం. ఇక్కడ చుట్టుకోవడం అయిపోయింది కదండి. ఇక్కడ నేను త్రీ ఎంఎం గ్లాస్ కుందన్స్ పెడుతున్నాను. నేను ప్రతి వీడియోలో మీకు గ్లాస్ అంటే కుందన్స్ యొక్క సైజెస్ని ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి, ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి మీరు చేసుకుందాం అనుకుంటే. అండ్ మీకు నా వీడియోస్ నచ్చుతుంటే, యూజ్ అవుతుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేయండి. నేను వీడియో పెట్టినప్పుడల్లా మీ ఫోన్లో క్లిక్ అంటది నా వీడియో. సారీ అండి, ఎల్లో బ్యాంగిల్ పైన డిజైన్ వేసేటప్పుడు నేను ఫోన్ ఆఫ్లో ఉందని చూసుకోలేదండి. నేను వేస్తూనే ఉన్న హాఫ్ బ్యాంగిల్ అయిపోయిన తర్వాత తెలిసింది నాకు ఫోన్ ఆఫ్లో ఉందని. సో మీకు ఎవరికైనా కావాలంటే same Kalamkari design making video చూడాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వేరే బ్యాంగిల్ పైన వేసి చూపిస్తానండి. Thank you.